గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే నరేష్ అక్కి. నీ లైఫ్లో బ్రోకెన్ స్టోరీలు చెప్పు. ఇప్పటిదాకా క్వశ్చన్ చాలా మందికి లవ్ స్టోరీలు అడుగుతాం, లవ్ అడుగుతాం, క్రష్ అడుగుతాం. నీకు బ్రోకెన్ అడుగుతున్నా నేను. ఎందుకు అడుగుతున్నా తెలుసా?
ఆ!
నువ్వు అన్ని బ్రోకెనే చేస్తావు కాబట్టి.
మోజుగాది నీ మీద నాకు బానిసైన నీ ప్రేమకు.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్
ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ అంటే మమ్మీ, డ్యాడీ చిన్నప్పుడు ఎక్స్‌పైర్ అయిపోయారు. ఆ! చిన్నప్పుడు ఎక్స్‌పైర్ అయిపోయారు వాళ్ళిద్దరూ.
ఇప్పుడు మమ్మీ డాడీ రీజన్ ఏంటి,
మా మమ్మీ యాక్సిడెంట్‌లో చనిపోయింది. ఆహ్, డ్యాడీ సూసైడ్ చేసుకున్నాడు.
ఎందుకని?
ప్రెజెంట్ అయితే నేను, అన్న, వదిన ఇద్దరు పిల్లలు. <chuckles> ఇగ వాళ్ళు ఎక్స్‌పైర్ అయిపోయినారంటే నేను నమ్మ అస్సలు. ఎందుకంటే ఫస్ట్ మా అన్నకి కూతురు, తర్వాత బాబు. వాళ్ళిద్దరు బ్యాక్ వచ్చేసారు. <chuckles>
Hello everyone, welcome to Manam T V. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే నరేష్ అక్కి. సో ఇన్ఫ్లుయెన్సర్ అనమాట, ఇంకా యూట్యూబర్ కూడా. ఇట్లా కొన్ని ఫోక్ సాంగ్స్ కూడా చేస్తాడు. తన వీడియోస్ చూసుకుంటే మొత్తం ఎమోషనల్ వీడియోస్ ఉంటాయి. చాలా మంది అడుగుతున్నారు అనమాట, తను ఏమైనా బ్రోకేనా, తను ఏంటి అని. సో ఇవాళ అయితే మన ముందు ఉన్నారు నరేష్ అక్కి. అక్కి ఏంటి అసలు?
అక్కి అంటే ఒక అమ్మాయి పేరు. కానీ ఆహ్, చెప్పను అమ్మాయి గురించి. కానీ అక్కి అని తీసేద్దాం అనుకున్నా. కానీ తీసేసే టైంలోనే ఫేమ్ వచ్చింది. తీసేయకుండా అట్లనే ఉంచిన దాన్ని.
ఓకే, నువ్వు స్టార్టింగ్ యూజర్ నరేష్ అక్కి అని పెట్టేసుకున్నావు.
అహా! లేదు. ఆహ్, ఇన్ టిక్‌టాక్‌లో వేరే ఉండే. టిక్‌టాక్‌లో వేరే ఉండే. ఈ ఇన్‌స్టా అసలు నాకు తెలవదు. మా ఫ్రెండ్ ముబీన్ అని వాడు ఇట్లా టిక్‌టాక్ బ్యాన్ అయిందిరా అంటే, యో ఇన్‌స్టాకెళ్ళురా దీంట్లో సెలబ్రిటీస్ ఉంటారు. దీంట్లో కూడా వీడియోస్ చేసుకోనీకి ఆప్షన్ వచ్చింది అని అంటే, నాకేం తెలీదు నువ్వే క్రియేట్ చేయరా అంటే, నేను అప్పుడు ఆ పిల్లతోని మాట్లాడుతున్నా అని వానికి తెలుసనమాట. ఆహ్, ఎందుకంటే వాళ్ళు బొంబాయిలో ఉంటారనమాట. కొంచెం హిందీ నాకు రాదు. <chuckles> వాడు హిందీలో టైప్ చేస్తూ ఉంటే వానికి కొంచెం తెలుసు. వాడే క్రియేట్ చేసిండు నరేష్ అక్కి అని పెట్టుకోరా బావుంటది. అట్లా అని పెడితే దాంట్లో రీల్స్ చేసిన అట్లా ఫేమ్ వచ్చింది. అదే అంతే ఉంచిన అట్లా.
ఓకే, ఫస్ట్ ఫేమ్ నాకు తెలిసి ఎమోషనల్ నుంచే వచ్చింటది.
ఆ! ఎమోషనల్ నుంచే వచ్చింది.
ఓకే
అందుకే దాన్ని కంటిన్యూ చేస్తున్నా.
ఓకే, ఇప్పుడు అక్కి ఉందా వెళ్ళిపోయిందా?
అహా! లేదు లేదు. లేదు.
లేదా?
లేదు లేదు.
ఎందుకు?
అంటే నేను I mean అట్లేం చూడలేదు. బట్ జస్ట్ వాడు వాడొక్కడే క్రియేట్ చేసిండు. అందరూ ఏమనుకున్నారంటే లవర్స్ అని ఉన్నారనుకున్నారు కానీ అట్లేం లేదు. జస్ట్ వాడు క్రియేట్ చేసిండు నేను ఉంచుకున్నా అంతే.
లవ్ ఏం లేదు.
ఆహా! లేదు లేదు.
ఊరికలే, తర్వాత అడుగుదాం. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్
ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ అంటే మమ్మీ, డ్యాడీ చిన్నప్పుడు ఎక్స్‌పైర్ అయిపోయారు. ఆ! చిన్నప్పుడు ఎక్స్‌పైర్ అయిపోయారు వాళ్ళిద్దరూ. ఇప్పుడు ప్రెజెంట్ అయితే నేను, అన్న, వదిన ఇద్దరు పిల్లలు. <chuckles> ఇగ వాళ్ళు ఎక్స్‌పైర్ అయిపోయినారంటే నేను నమ్మ అస్సలు. ఎందుకంటే ఫస్ట్ మా అన్నకి కూతురు, తర్వాత బాబు. వాళ్ళిద్దరు బ్యాక్ వచ్చేసారు. <chuckles> అట్లా ఇగ వాళ్ళనే చూసుకుంటాం.
చిన్న ఉన్నప్పుడేనా?
అహా! చిన్నగున్నప్పుడు అంటే నేను టెన్ ఇయర్స్ అట్లా.
అంటే టెన్ ఇయర్స్ అంటే నీకు అప్పటికి అంతా తెలుసు.
ఆ! అంతా అంటే కొంచెం తెలుసు అనంటే ఇగ వాళ్ళ ప్రేమ ఇట్లా అమ్మ ప్రేమ అలా ఉంటారా అదంతా ఏం తెలీదు అప్పుడు చిన్న ఏజ్ కదా!
అట్లా వాళ్ళ ప్రేమ అయితే నాకైతే తెలీదు. <chuckles> అందరూ అంటూ ఉంటారు గానీ.
ఇప్పుడు మమ్మీ డాడీ రీజన్ ఏంటి?
మా మమ్మీ యాక్సిడెంట్‌లో చనిపోయింది. ఆహ్, డ్యాడీ సూసైడ్ చేసుకున్నాడు.
ఎందుకని?
అంటే మమ్మీ లేదు అట్లా సరౌండ్ కాలేకపోయిండు అట్లా. ఆహ్, అప్పుడే అన్నకి లవ్ మ్యారేజ్ అయిపోయింది. అన్న బయటున్నాడు. డ్యాడీ నేను ఇద్దరమే. నేను ఇట్లా ఫ్రెండ్స్‌తోని బయటికెళ్ళినప్పుడు ఆహ్, ఇట్లా సూసైడ్ చేసుకున్నాడంట అని తెలిసింది. అప్పుడు <chuckles> అట్లా అయిపోయిందది.
నువ్వు మీ అన్నయ్య.
నా అన్నయ్య నేను నేను ఇప్పుడు అన్నయ్యకి ఫ్యామిలీ ఉంది. ఇప్పుడు వన్న వాళ్ళే నా ఫ్యామిలీ అంతే. <chuckles> అన్నయ్య, వదిన, ఇద్దరు పిల్లలు అంతే.
మమ్మీ యాక్సిడెంట్లో చనిపోయింది అని అంటే సిచ్యువేషన్ ఏంటి?
సిట్యుయేషన్ అనంటే మా మా నాన్న ఆటో నడుపుతాడనమాట. అప్పుడు నైట్‌ల ఆహ్, మా ఊరు నుంచేని వేరే ఊరికెళ్ళే మూమెంట్‌ల ఆటో పంక్చర్ అయింది. సో, పంక్చరు చేస్తున్న టైంలో సైడ్‌కుంటే వే వేరే వెహికల్ వచ్చి అనదర్ వెహికల్ వచ్చి గుద్దేసిందనమాట.
రోడ్డు మీద పక్కకి పెట్టేసుకుంటే కూడా
హ్మ్. రోడ్ మీద అంటే వాడు తాగున్నాడా తెలీదు. అది ఆహ్, అదేదో తెలీదు. కానీ అట్లా, అట్లా చెప్పిండు. ఇగ ఇప్పటికి మేము అదే నమ్ముతున్నాం.
మమ్మీ చనిపోయినాక ఎ- ఎంత డిస్టెన్స్కి డాడీ ఎక్స్పైర్ అయ్యారు సూసైడ్ చేసుకొని?
ఆహ్, త్రీ ఇయర్స్‌కి అనుకుంటా.
త్రీ ఇయర్స్కి?
ఆ! త్రీ ఇయర్స్‌కి.
ఓకే.
మమ్మీ చనిపోయిన తర్వాత డ్యాడీ త్రీ ఇయర్స్‌కి ఏమో చనిపోయిండు. అప్పుడు ఆయనకి కాలుకి ఫ్రాక్చర్ అయిందనమాట. ఆపరేషన్ అయింది ఈడ కాలుకి. ఇక్కడ ఇక్కడ ఫ్యా ఆపరేషన్ అయితే <smacks lips> ఇగ చేయడానికి ఎవరు లేరు. ఇప్పుడు ఫ్యామిలీ వాళ్ళు ఎవరు లేరు. అన్న లవ్ మ్యారేజ్ చేసుకొని బయటున్నాడు. ఆహ్, నేను ఒక్కడినే. ఆయనకి నడవడానికి కూడా రాకపోతుండే. మోషన్‌కి, స్నానానికి చాలా ఇబ్బంది అయితుండే. ఆహ్, అది తట్టుకోలేక సూసైడ్ చేసేసుకున్నాడు అట్లా.
ఓకే. ఇప్పుడైతే అన్న వదినకి పుట్టిన పిల్లల్నే
నా అమ్మ, నాన్న ఇద్దరు అంతే.
అంతేనా?
అంతే. వాళ్ళిద్దరు ఇగ పోలేరు, ఎటు పోలేరు. మళ్ళీ మాకు మాకు రిటర్న్ వచ్చేసిర్రు.
ఇప్పుడు నీ లైఫ్లో బాగా ఎమోషనల్ అంటే ఏముంది? లవ్ కాకుండా చెప్పు.
<laughs> లవ్ లేనే లేదు గానీ, ఎమోషనల్‌గా అంటే ఆహ్, రీసెంట్‌గా ఒక అంటే నేను రీసెంట్‌గా షాప్ పెట్టుకున్నాను. అంటే రీసెంట్‌గా అయిన ఎమోషనల్ ఇది. రీసెంట్ నేను షాప్ పెట్టుకుంటే షాప్ పైన లోన్ కోసం అని ఆహ్, పలానా బ్యాంక్ వాళ్ళ దగ్గరికెళ్తే ఆహ్, వాళ్ళు లోన్ ఇవ్వనన్నారు. ఎందుకు ఇవ్వననంటే నీకు అమ్మా నాన్న లేరు, లోన్ ఇవ్వను అని డైరెక్ట్‌గా చెప్పేసిండనమాట. <smacks lips> అంటే బ్యాక్‌గ్రౌండ్ ఎవరైనా ఉండాలంటే మా బ్రదర్ ఉన్నాడు, వదినున్నది, వాళ్ళు ఉన్నారు కదా! అనంటే వాళ్ళు పని చేయరు, ఎవరు పని చేయరు. అమ్మా నాన్న ఇద్దరే ఉండాలి కంపల్సరీ అనంటే, అప్పుడే నాకు కళ్ళలోకెళ్ళి నీళ్ళు తిరుగుకుంటా బయటకు వచ్చేసిన ఆడ నుంచి. ఎందుకంటే అమ్మ నాన్న లేనిదే అసలు లైఫ్‌లో ఏం కాదా? బ్రదర్ ఉన్నాడు కదా! బ్రదర్‌తోని ఏం కాదా? అట్లా అనిపించింది. అట్లా వచ్చేసిన ఆడ నుంచి సైదా ఏమనుకోలే ఆడ.
మరి మొత్తానికి లోన్ ఏమైంది?
అహా! లేదు ఇగ అప్లై చేయలేదు ఇగ. ఇగ అమ్మ నాన్న లేనిదే లోన్ ఇవ్వ అన్నాడు. ఎందుకు ఇగ అది అట్లా బయటకు వచ్చేసిన ఇగ.
ఓకే. అంటే నీకు ఇన్ని రోజులు ఎక్కడ రిమార్క్ ఎవరు చేయలేదా? లోన్ దగ్గరనే చేస్తే అప్పుడు తెలిసిందా?
అంటే నాకు ఇన్ని రోజులు అసలు అమ్మ నాన్న లేనట్టు అసలు ఫీలే లేదు. అట్లా చూసుకున్నాడు మా అన్నయ్య చూసుకున్నాడు, మా బాబాయ్ వాళ్ళు.
వాళ్ళు అందరూ చూసుకున్నారు నన్ను. అమ్మ నాన్న అసలు లేని ఫీలే లేదు నాకు. మా అమ్మమ్మ ఉన్నది, మామయ్యలు ఉన్నారు, అత్తయ్యలు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు ఆ ఫీల్ కలిగేలే నాకు. అట్లా వాళ్ళు క- వాడు అట్లా అనేవారికి అమ్మ నాన్న ఉంటేనే ఇస్తా లేకపోతే ఇవ్వనంటే నాకు ఎందుకు బాధ అనిపించింది. ఆడ సీదా వచ్చేసిన ఆ నుంచి.
ఓకే, మొత్తానికైతే సక్సెస్ఫుల్గా షాప్ పెట్టేసుకున్నావు అయితే.
షాప్ పెట్టేసుకున్నా. ఇప్పుడు ప్రజెంట్ అయితే బాగానే నడుస్తుంది.